నమస్తే అండి, నా పేరు ప్రేమరాయ్. మా గార్డెన్ మల్కాజ్గిరిలో ఉందండి. నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం అండి గార్డెనింగ్ అంటే. మా పేరెంట్స్ బాగా గార్డెనింగ్ నేర్పించారనమాట. చిన్నప్పటి నుంచి మమ్మల్ని ఇన్వాల్వ్ చేసేవారు. టెర్రస్ గార్డెనింగ్ అయితే ఫైవ్ ఇయర్స్ నుంచి నేను మామూలుగా మొక్కలు పెంచడం ఇవన్నీ కూడా నా మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా, నేను ఇక్కడికి వచ్చి హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి కూడా పెంచుతూనే ఉన్నానండి.
గార్డెనింగ్లో
చాలా రేర్ వెరైటీ పెంచుతూ ఉంటాను. క్రీపర్స్ అసలు చాలా రేర్ క్రీపర్స్ అన్నీ మా గార్డెన్లో ఉన్నాయి.
అది
మ్యాక్సిమం నా గార్డెనింగ్ అంతా బ్లాక్ టబ్స్ ఉంటాయి, హండ్రెడ్ రూపీస్ టబ్స్ ఉంటాయి కదా అవి, ప్లస్ ఇంకా grow bags one feet height ఇంకా సిక్స్ ఫీట్ గ్రో బ్యాగ్స్ని ఎక్కువ యూజ్ చేస్తాను. ఈ రెండే నేను చాలా వరకు వాడేది.
వాటర్
టూ త్రీ డేస్కి ఒకసారి ఇస్తానండి. వింటర్లో అయితే త్రీ డేస్ కన్నా ఇస్తాను, కొంచెం సమ్మర్లో అయితే టూ డేస్కి ఒకసారి అలా అనమాట. నేను పాటింగ్ మిక్స్ ఏం చేస్తానంటే కోకోపీటు, ఇంకా గార్డెన్ సాయిల్, ఇంకా ఆవు పేడ, ఈ మూడు వాడటం వల్ల ఏం జరుగుతుందంటే మనకి వాటర్ని స్టోర్ చేసుకుంటుంది, అంటే గబుక్కున డ్రై అయిపోతుంది అనమాట. మనం వన్ డే వాటర్ ఇవ్వకపోయినా సరే మొక్కలు హెల్దీగా ఉంటాయి. ఇంకొకటి మనము అస్తమాను రోజు నీళ్ళు ఇవ్వడం వల్ల కూడా న్యూట్రియంట్స్ వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. అందుకని ఎక్కువ వాటర్ మనం ఇచ్చిన న్యూట్రియంట్స్ నిలవాలి అంటే మొక్కలు అంత చేటు వాటర్ ఇవ్వకూడదు, కొంచెం డ్రై అవ్వ అవ్వనివ్వాలి. ఆరినాక మళ్ళీ మనం వాటర్ ఇవ్వాలి.
నాది అనమాట.
మ్యాక్సిమం ఇదే ఉంటుందండి. ఘన జీవామృతం ఉంటుంది, జీవామృతం లిక్విడ్ తయారు చేసుకుంటాను, ప్లస్ ఆవు పేడ, వర్మీ కంపోస్టు, అప్పుడప్పుడు బోన్ మిల్. నాకు ఎప్పుడైనా ఇంట్రెస్ట్ అనిపిస్తే బోన్ మిల్ వేస్తాను, అది రెగ్యులర్ కాదు. ఇంకొకటి నీమ్ నీమ్ కేక్ పౌడర్ అంటే వేపపిండి. వేపపిండిని కూడా చాలా బాగా వాడతాను. ఎందుకంటే నాకు ఏ పెస్ట్ రాకుండా ఉండాలంటే మొక్క మొదట్లో వేసేసామనుకోండి, మనం మొక్క పెట్టినాక ఆ పెస్ట్ ఎక్కుతుంది కదా, అది రాకుండా ఉంటుంది అనమాట చెట్టుకి, హెల్దీగా ఉంటుంది. మ్యాక్సిమం నేను దానికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. ఇంకొకటి గోమూత్రం, గోమూత్రము వన్ is to ten రేషియోలో రెగ్యులర్గా వేస్తూ ఉంటాను అనమాట మొక్కలకి. దానివల్ల కూడా పెస్ట్ కంట్రోల్ బాగా అవుతుంది మనకి. మొక్క మొదట్లో వేయడానికి ప్లస్ చెట్టు పైన వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. మనం ఏమి కష్టపడక్కర్లేదు. నాకు గోశాల దగ్గరలో ఉంది కాబట్టి నేను రెగ్యులర్గా వెళ్ళి తెచ్చేసుకుంటాను. టెర్రస్ గార్డెన్లో చాలా వరకు రేర్ వెరైటీ పెంచడానికి ఎక్కువ ఇష్టపడతానండి.
నాటు ఉంటాను.
ఎర్ర గోంగూర, గ్రీన్ గోంగూర, అలాగే వంకాయల్లో ముసుగు వంకాయ, కోడిగుడ్డు వంకాయ అంటారు, వైట్ కలర్లో ఉంటుంది.
వైట్
వైట్ కలర్ వంకాయలోనే ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయండి. పొడుగు ఉంటుంది, రౌండ్ ఉంటుంది, కోడిగుడ్డు షేప్ ఉంటుంది, అలా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇలా వంకాయల్లోను ప్లస్ కేరళ వంగేరి అని ఒకటి టూ ఫీట్ వస్తుంది అనమాట వంకాయ, అది ఒకటి. ఇలాగ చాలా రేర్ వెరైటీస్ పెంచడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను నేను. ఇంకా గ్రీన్ వంకాయలు చాలా రకాలు ఉంటాయి కదండి, వాటి మీద డిజైన్ కింద డాట్స్ కింద అలా ఉంటాయి అవి. ఇంకా సొరలో అయితే అసలు చాలా వెరైటీ ఉందండి. కూరగాయలు కామన్గా మేము ఇంట్లో యూజ్ చేసే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. పిల్లలు తిననివి వెయ్యను, ఎక్కువ ఏది ఇష్టంగా తింటున్నారు అన్నదాన్నే పెడుతూ ఉంటాను మొక్కలు. పూల మొక్కలకి అసలు కొదవే లేదండి. నాకు అసలు రేర్ వెరైటీ కనిపించిందంటే తెచ్చేసుకుంటాను. ఇది టెడ్డీ బేర్ సన్ఫ్లవర్ అని అసలు ఎవరి దగ్గర రాదు, అది నాకు సీడ్స్ దొరికాయి, ఇంకా వేసుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చిందండి, అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో.
కూరగాయలకి ఎంత
ఇంపార్టెన్స్ ఇస్తున్నాను, పూల మొక్కలకు కూడా అంతే ఇంపార్టెన్స్.
ఇంకొకటి
ఒకటి మన ఫ్యామిలీ కోసం మనం కష్టపడాలి, కష్టపడితేనే కదా మంచి ఫుడ్ ఇవ్వగలుగుతాము. అదే చేయడానికి నేను ఇప్పుడు కూడా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఒకటేసారి పెట్టడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదండి, అందుకని నెమ్మదిగా స్టార్ట్ చేసి ఇంకా అట్లా అట్లా పెరుగు పెంచుకుంటా పోయాను. పెద్దగా ఖర్చు అనిపించలేదండి, ఒక థౌజండ్కి టెన్ వచ్చేసేవి, లెవెన్ వచ్చేవి, అట్లా అట్లా బడ్జెట్ స్లోగా పెంచుకుంటా పోయాను.
అనమాట.
బీరకాయలు, వంకాయలు, టమాటోస్ ఇవైతే బాగా రెగ్యులర్ అండి. సొరకాయలు సీజన్ వైజ్ వచ్చేవి కొన్ని ఉంటాయి కదా, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ కూడా పెంచుతానండి. సోంపు కూడా ఉంది నా గార్డెన్లో, సోంపు పెంచుతాను. ఇంకా బక్వీట్ అని ఒకటి ఉందండి, కాశ్మీర్లోనే పండుతుంది అది, మిల్లెట్ అనమాట. అది కూడా పండించానండి నేను, నా గార్డెన్లో వచ్చింది. మా హస్బెండ్ జిఎస్టీ సూపరింటెండెంట్ అండి, ఆయనకి రావడానికి ఇంత దూరం రావడానికి చేయడానికి అవ్వదు కాబట్టి నేనే మ్యాక్సిమం చేసుకుంటాను.
ఉంది.
మా గార్డెన్లో చాలా రేర్ వెరైటీ పెంచడానికి నాకు చాలా ఇష్టం అండి. అందులో ఇది ఇది ఒక రేర్ వెరైటీ అనమాట. సెవెన్ ఫీట్ లాంగ్ సొర అనమాట. దీనికి మనము ఎక్కువ కేర్ తీసుకోవాలి. ఇంకొకటి అన్ని పాదులతో పాటు దీన్ని పెట్టాను, కానీ ఇది లేట్ వస్తుంది అన్నిటికన్నా, అంటే దీని టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట.
అంతే.
చాలా లేతగా ఉంది కాయ. ఈ వెరైటీ అసలు మనకి బయట ఎక్కడైనా దొరుకుతుందా అని చూస్తే మీకు సీడ్ దొరకదు మ్యాక్సిమమ్. అట్లాంటి రేర్ వెరైటీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకొకటి, ఒక కాయ కట్ చేసామంటే ఒక ఫోర్ ఫ్యామిలీస్ అన్నా తినాలి, ఒక ఫ్యామిలీ తినలేరు, అంత హెవీ ఉంటుంది అనమాట. అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడమే అయిపోతుంది. కాస్తున్నాయి, వచ్చినాయి వచ్చినట్టు కట్ చేస్తున్నాను, ఇచ్చేస్తున్నాను. ఎంత ఇంపార్టెన్స్ కూరగాయలకి ఇస్తున్నామో అంత ఇంపార్టెన్స్ పూల మొక్కలకు కూడా ఇస్తూ ఉంటానండి.
కామన్గా నాకు క్రీపర్స్ అంటే ఎందుకో చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు చూసారా ఈ ఫ్లవర్ ఉంది చూసారా, ఒకటి రెండు పూలతో ఆగదు ఇది, ఇట్లా బంచెస్ బంచెస్ కింద వస్తుంది అనమాట. మొత్తం పైనుంచి కింద వరకు అలానే ఫ్లవర్స్ కనిపిస్తాయి. అది అది ఇష్టం నాకు, అందుకని ఎక్కువ క్రీపర్స్ పెంచుతాను. దీన్ని గార్లిక్ వైన్ అంటారు. మొత్తం స్ప్రెడ్ అవుతుంది, నీడ వస్తుంది అనమాట. ఇంటికి పెట్టుకుంటే మనము కింద షేడ్ నెట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అది కూడా ఒకటి క్రీపరు పెంచాను. ఇవన్నీ చాలా చాలా ఇష్టం అండి నాకు ఈ క్రీపర్స్ అన్న, ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్న. ఇప్పుడు చూసారా, ఇది అసలు నేను వెయ్యలేదు చెప్పాలంటే, లిటరల్లీ లాస్ట్ ఇయర్ ఆ సీడ్స్ పడతాయి కదా, అవి పడి వాటికి అవే వచ్చిన మొక్కలు అనమాట. అట్లా స్ప్రెడ్ అయిపోయినాయి అంతే. అంటే ఇప్పుడు మనం ఒకసారి పెంచామనుకోండి, మన గార్డెన్లోకి ఒకసారి సీడ్ వచ్చిందంటే అది ఎవ్రీ ఇయర్ దానికి అదే ప్రాపగేట్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మనం ఏం కష్టపడక్కర్లన్నీ చాలా వరకు కూడా నా గార్డెన్లోవి సీడ్స్ పడడం, వాటికి అవే వచ్చేయడం.
ఈ మొక్కలేదని
కొన్ని అయితే పని కట్టుకుని పెడుతూ ఉంటాను, కొన్ని మాత్రం ఇలా వాటికి అవే. ఫ్రూట్ ప్లాంట్ అండి, పీనట్ బటర్.
ఇది వచ్చేస్తుంది.
అసలు కాయలు స్టార్ట్ అయినాయి అంటే మాత్రం చాలా బాగా వస్తాయండి. పీనట్ బటర్ టేస్ట్ అనమాట. ఇప్పుడు మనము బ్రెడ్ మీద వేసుకుంటాం కదా పీనట్ బటర్ పేస్ట్, ఈ కాయనే మనము ఆరెంజ్ కలర్లో పండితే ఆరెంజ్ కలర్లోకి వస్తాయి, చాలా బాగా వస్తాయి, చెట్టు నిండుగా వస్తాయి అనమాట. పూత వచ్చిందంటే నేల మీద వేస్తే మాత్రం చాలా బాగా వస్తుంది గ్రోత్. బెస్ట్ ఫ్రూట్ ప్లాంట్ అని చెప్తానండి. ఏంటంటే మనం ఏం పెద్ద ఎక్కువ కేర్ తీసుకోకర్లేదు, అట్లా వేస్తే చాలు, దానికి అదే వచ్చేస్తుంది. ఫ్రూట్స్ కూడా బాగా వస్తాయి, మనకి ఇష్టం అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఏదన్నా ఫ్రూట్స్ ఎక్కువ చెట్టుకి నిండుగా వస్తున్నాయంటే మనం ఆటోమేటిక్గా అట్రాక్ట్ అవుతాం కదా, అలాంటి ఫ్రూట్ ప్లాంట్ అనమాట ఇది. ప్రతి ఒక్కళ్ళు మీ గార్డెన్లో పెంచుకోవచ్చు, అంత మంచి ఫ్రూట్ ప్లాంట్ పీనట్. చూసారు కదా, ఎక్కడ పడితే అక్కడ సొరకాయలు ఉన్నాయండి.
బటర్
ఎన్నని చూపించినా మీకు ఇవన్నీ మొత్తం అంతా వెనకాలంతా అన్ని పిందెలు చూస్తున్నారు కదా, సెవెన్ ఫీట్ సొరకాయలు. ఇది ఇంకా పొడుగు అవ్వాలి, ఇదిగో ఇంకా నూగుంది, మొత్తం నూగుంది, ఇంకా కిందకు దిగుతుంది. నాకు సత్యరాజ్ గారు అని ఆయన గార్డెన్ విజిట్ వెళ్ళినప్పుడు ఇచ్చారండి సీడు, త్రీ ఇయర్స్ బ్యాక్. అప్పటి నుంచి నేను సీడ్ వేసుకుంటూ వస్తున్నాను అనమాట. చక్కగా అండి. అసలు ఇప్పటికైతే నేను ఒక్కదాన్ని కూడా పాలినేట్ చేయలేదండి. నా గార్డెన్లో తుమ్మెదలు బ్లాక్ కలర్లో ఉంటాయి చూసారా, అవి బాగా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. చాలా అవే పాలినేట్ చేసేసుకుంటూ ఉంటాయి. నేను అసలు పాలినేట్ చేయాల్సిన అవసరమే పడట్లేదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, ఎందుకంటే ఇది దేశీ వెరైటీ, ఎప్పుడో ఎప్పటిదో అనమాట, మనకి తెలీదు. పూర్వము సీడ్ని నేను పెంచగలుగుతున్నాను అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఉంటుంది.
టేస్టీగా అండి నాకు.
మనకి కామన్గా హైబ్రిడ్ వచ్చేస్తున్నాయి కదండి సొరకాయల్లో. ఇలా దేశీ దేశీ వెరైటీ తింటే మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా మనకు పోతాయి ఇలాంటివి తినడం వల్ల. ఇది క్యారెట్ అండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు తీయడానికి కాదు కదా, నేను తీయట్లేదు. చాలా బాగుంది గ్రోత్. క్యారెట్, కాలీఫ్లవరు, బీట్రూటు ఇవన్నీ చాలా బాగా వస్తాయండి. ఇంత ఇంత సైజులో వస్తాయి, నార్మల్ సైజులో ఉండవు మ్యాక్సిమం. నా దాంట్లో గార్డెన్లో ఎక్కువ గ్రో బ్యాగ్స్ వాడతానండి, అందుకేమో కానీ చాలా బాగా వస్తుంది. ఇది ఏమో గుమ్మడి, గుమ్మడి వస్తుంది. ఇది మిర్చి అండి. మిర్చి ఇది కూడా చెట్టుకు ఒక చెట్టే కిలో వరకు వచ్చిందండి ఒకటేసారి, ఒక పట్టుకు అనమాట.
ఒక కిలో ఒకటి
తర్వాత కూడా బాగా వచ్చింది. కానీ కొన్ని మనం తెలియకుండా వేస్తూ ఉంటామండి మిర్చీలు. ఇది వస్తుందా రాదా, ఇంత ఈల్డ్ ఇస్తుందా అనుకుంటాము, సడన్గా వస్తుంది అనమాట ఈల్డ్. నాకు చాలా వండర్గా అనిపిస్తుంది గార్డెన్లో. ఇలాంటి వండర్స్ అన్నీ నా గార్డెన్లో ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయండి. ఆ హ్యాపీనెస్ని నేను ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. చాలా మంచి మిర్చి అండి. ఇది ఏం రకమో కానీ నాకు తెలియదు పేరు, జస్ట్ ఎప్పుడో పెట్టాను సాప్లింగో మరి సీడో వేసినట్టున్నాను. ఒక్క చెట్టుకే కిలో వరకు ఒకటేసారి కోసానండి, అంత వెయిట్ వచ్చిందనమాట. ఇది కస్తూరి బెండ అండి. ఇది చాలా రేర్ వెజిటబుల్ అనమాట. చాలా రేర్గా కాస్తూ ఉంటాయి, కానీ కాయడం మొదలేసిందంటే మాత్రం ఆపలేమన్నమాట. కిలో అలా వచ్చేస్తూ ఉంటాయి. ఒక చెట్టే చాలా కాయలు ఇస్తుంది. ఇంకొకటి ఇది సీడ్ ఒక్కటి మనకి థౌజండ్ రూపీస్ అలా అంటున్నారు కిలో అంట, అంత కాస్ట్లీ అనమాట. ఆయుర్వేదంలో చాలా చక్కటి మెడిసిన్, జ్ఞాపక శక్తికి దీనికి చాలా బాగా వాడతారనమాట ఈ వెజిటబుల్ని. చాలా మంచిది, హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కస్తూరి బెండ. ఇది కామన్గా అందరి గార్డెన్స్లో రాదు. టెన్ సీడ్స్ వేస్తే ఒక సీడ్కి మొలకెత్తుతుంది అనమాట చెట్టు. అదొకటండి రేర్ వెరైటీ. ఇది కూడా రేర్ అండి, మొగలి చెట్టు. ఎప్పుడైనా చూసారా మొగలి చెట్టుని? మొగలి చెట్టు చాలా స్మెల్ వస్తుంది అనమాట. ఇది పొత్తులాగా వస్తుంది, అది పర్ఫ్యూమ్స్లో వాడుతూ ఉంటారు. మోగ్రాలో నేను చాలా రేర్ వెరైటీ పెంచుతూ ఉంటానండి.
జొన్నని
White colour, black colour, multi colour. ఇప్పుడైతే ప్రజెంట్ మీకు బ్లాక్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది బ్లాక్ అన్నమాట, బ్లాక్ మొక్కజొన్న. కామన్గా మనకి దొరకదు ఎక్కడను, సీడ్ దొరికితే మనం వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నేను మొన్న రీసెంట్గా నేను కాసిన మా హస్బెండ్కి బాయిల్ చేసి జస్ట్ అన్ని వాటితో పాటే స్వీట్ కార్న్ అన్నీ ఉంటాయి కదా, వాటితో పాటు ఇది కూడా మిక్స్ చేసి పెట్టాను. డిఫరెన్స్ ఈయనకు తెలుస్తుందా లేదా అని. చాలా టేస్టీగా ఉంది, ఇది ఏంటి అని అడిగారు నన్ను ఒకటేసారి. అప్పుడు చెప్పా అది బ్లాక్ కార్న్ అనేసి. ఇది గంట మందారాల్లో ఎల్లో కలర్ అండి, చాలా రేర్ వెరైటీ అనమాట. ఇవన్నీ చాలా కలర్స్ ఉంటాయి, వైట్ ఉంటుంది, రెడ్ ఉంటుంది, ఆరెంజ్ ఉంటుంది. నాకు అన్ని కలర్స్ ఉన్నాయి, మొత్తం ఇదంతా కలర్స్. పూలు పూస్తే చాలా రోజులు అలానే ఉంటాయి. ఇది కూడా మిల్క్ వీడ్, ఎప్పుడైనా చూసుంటారు లేదు, పసుపు కుంకుమ మొక్క అని కూడా అంటారు. దీన్ని చూడడానికి ఎంత బాగుందో చూసారా, మిల్క్ వీడ్ అనమాట మామూలుగా దీని పేరు. దీన్ని పసుపు కుంకుమ అని కూడా అంటారు. ఇది పసుపు కుంకుమ రెండు ఒకే దాంట్లో ఉన్న ఫ్లవర్ అనమాట. దీని సీడ్ చూసారా, ఇలా ఇలా ఫామ్ అవుతుంది. ఇలా ఫామ్ అయ్యి అట్లా బ్రేక్ అయిపోయి మొత్తం ఇలా సీడ్స్ గాల్లో అలా వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. అంటే మనం వేసినా వేయకున్నా గాల్లో వెళ్ళిపోయి ప్రాపగేట్ చేసుకుంటుంది. నా గార్డెన్లో చాలా వరకు ఇయ్యే మొక్కలండి, నేను పీకి పెట్టేస్తూ ఉంటాను. ఇంకా మరి ఇదే బలం తీసేసుకుంటుంది కదా అని కొన్ని ఉంచుతాను, కొన్ని ఉంచను. కానీ చాలా అందంగా ఉంటుంది చూడడానికి. చూసారా ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయో. ఇది స్నో ఫ్లేక్స్ ప్లాంట్ అండి.
ఇవన్నీ
పట్టి వింటర్లోనే వస్తుంది అనమాట ఇది. స్నో ఫ్లేక్స్ అంటే మంచు ముక్కలు. ఇది మనకి మనకైతే స్నో పడదు ఇక్కడ, కానీ మనకు స్నో పడదు కాబట్టి ఈ రూపంలో మనకి మొక్క వచ్చింది అనమాట మన దగ్గర. ఇది ఈ మంత్ అంతా ఉంటుందండి, డిసెంబర్ అంతా, ఈ చల్ల చలికాలంలో అంతా ఇలా వైట్ కలర్లో స్నో ఫ్లేక్స్ లాగా ఇలాగ ముక్కలు ముక్కల కింద ఉంటుంది అనమాట. పుట్టప్పుడు మాత్రం ఇది మొత్తం ఆకులే ఉంటాయి, చెట్టు అంతా ఆకులే ఉంటాయి, ఒక పువ్వు ఏమీ ఉండదు. ఈ పువ్వుల కింద ఇలాగా ఫామ్ అవుతాయి అన్నమాట. ఎంత బాగుందో చూసారా. ఇది ఇంగో మొక్క అండి. ఇది మనము కూరల్లో వేసుకోవచ్చు అనమాట. మనం జస్ట్ పించేస్తే చాలు, అక్కడ గమ్ లాగా ఫామ్ అవుతుంది. ఇలా చిన్న బొడిపెలాగా వచ్చి అది ఇంగువ ఫామ్ అవుతుంది అనమాట. అది మనం తీసుకొని కూరలో వేసుకోవడమే. ఇప్పుడు ఇప్పుడు చూసారా, ఇది ఉంది కదా, దీన్ని నేను ఇలా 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 పించేసాను అనుకోండి, ఇక్కడ నుంచి ఒక లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. అది ఇంగువ, అది మనం కూరల్లో వేసుకోవచ్చు. ఇది చాలా రేర్ వెరైటీ మొక్క అండి, లిసియా అంతస్ అని. నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఇంత చిన్న మొక్కలు అనమాట, ఎండిపోయినట్టు వచ్చాయి. అసలు బతుకుతాయో బతకవా అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చాయండి. రెండు కలర్స్ వచ్చాయి నాకు. ఇది వైట్ ఒకటి, పింక్ ఒకటి, రోజులా ఉంటుంది అనమాట. మీరు ఈ మధ్యకాలంలో చూసి ఉండకపోవచ్చు, ఈ మధ్యనే కొత్తగా వస్తుంది ఇవి. చాలా రేర్ ప్లాంట్. ఇది అంజీర్లో టూ త్రీ టైప్స్ ఉంటాయండి. ఇది ఒక రకం అనమాట. ఎలిఫెంట్ ఇయర్స్ అంజీర్ అంటారు దీన్ని. ఏనుగు చెవులు అంత ఆకు ఉంటుంది. ఇది ఇంకా పెద్ద ఆకు అవుతుంది. కొంచెం మన నేల మీద వేసామంటే చాలా పెద్దగా వస్తుంది చెట్టు. అంజీర్లో ఒక రకం అండి ఇది, ఎలిఫెంట్ ఇయర్స్ అంజీర్. ఇంకొకటి టర్కీ అంజీర్ ఒకటి ఉంది నా దగ్గర, ఇంకొకటి మన నార్మల్ అంజీర్ ఒకటి ఉంది. అవి కూడా లీవ్స్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. అంజీర్ అంజీర్కి మనకి ఈ లీవ్స్ని చూసి ఐడెంటిఫై చేయొచ్చు. మీకు ఎవరైనా పొరపాటున ఇది అంజీరే అనేసి అమ్మేస్తే ఇది ఇది అని మీరు ఐడెంటిఫై చేసుకోవడానికి మూడు రకాలు ఉంటాయండి ఇందులో. టర్కీ ఒకటి, ఎలిఫెంట్ ఇయర్స్ ఒకటి, నార్మల్ ఒకటి, మూడు ఉంటాయి అన్నమాట. అది చూసి మీరు తీసుకోవాలి. ఇది ఒక ఫ్రూట్ ప్లాంట్ అండి, లిల్లీ పిల్లి అని. పింక్ కలర్లో ఫ్రూట్స్ ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. ఇంకా ఫ్రూట్స్ రావాలి. ఇది నేను కొత్తగా తెచ్చుకున్నాను అనమాట, లిల్లీ పిల్లి. మీరు కూడా కొత్తిమీర పచ్చడి, పుదీనా పచ్చడి అలాంటివి చేసుకొని తింటూ ఉంటారు.
ఇప్పుడు ట్రై చేయండి.
కానీ నోరు చేదైపోయి టాబ్లెట్స్ వాడి చేదైపోయి ఫుడ్ తినాలనిపించదు. అలాంటప్పుడు ఒక్క ముద్ద ఇది తిన్నామనుకోండి పచ్చడి చేసుకొని, నోరు మొత్తం టేస్ట్ చేంజ్ అయిపోయి చక్కగా ఫుడ్ తినాలనిపిస్తుంది అనమాట. ఇది షీకాయ ఆకు అంటారు. చాలా రేర్ వెరైటీ. మా అమ్మగారు నా కోసమని ఊరు నుంచి తీసుకొచ్చారు, నర్సాపూర్ నుంచి ఈ మొక్కని. చాలా బాగా పెరుగుతుంది. ఇది కనుక నేల మీద వేసామనుకోండి హెవీ గ్రోత్ ఉంటుంది అనమాట. ఎంత అంటే ఒక చింత చెట్టు ఎలా పెరిగిపోతుంది అలా పెరిగిపోతుంది ఇది నేల మీద వేసామంటే.